హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నా పేరు ప్రశాంత్ ఫ్రమ్ వర్ధిని అమ్మ సైన్ నుంచి. ఎస్ అండి, ఈ నెల అంటే ఫిబ్రవరి సెవెంటీన్త్ నుంచి అయితే మనకు ట్వంటీ వన్ డేస్ వర్క్షాప్ అయితే నిర్వహించుకోబోతున్నాము. సో దానికి సంబంధించిన రిజిస్ట్రేషన్స్ కూడా ఓపెన్గా ఉన్నాయి అండ్ మనకి హ్యూజ్ రెస్పాన్స్ ఉంది. చాలామంది రిజిస్ట్రేషన్ చేసుకుంటూ ఉన్నారు, స్టిల్ రిజిస్ట్రేషన్స్ జరుగుతూ ఉన్నాయి. అండ్ మనకు రేపు అంటే సిక్స్టీన్త్ సిక్స్టీన్త్ ఫిబ్రవరికి నైట్ వరకు కూడా మనకు రిజిస్ట్రేషన్స్ అనేటివి తీసుకోవడం జరుగుతుందండి. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఆల్రెడీ మన hooponopono vardhani టీం నుంచి మీకు డీటెయిల్స్ ఇవ్వటం జరిగింది. సో అలాగే ఈ యొక్క ట్వంటీ వన్ డేస్ ఎందుకు తీసుకోవాలనే క్వశ్చన్ కూడా ఉంది చాలామందిలో. అండ్ ఎందుకు ట్వంటీ వన్ డేస్ కోర్స్ తీసుకోవాలి? అండ్ చాలా రోజుల నుంచి మీరు వింటూనే ఉన్నారు, అసలు what is అంటే ఈ ఇన్నర్ చైల్డ్ ఎవరు అండ్ ఎందుకు ఇన్నర్ చైల్డ్ని ఇంతలా మాట్లాడుతూ ఉన్నారు, ఇన్నర్ చైల్డ్ వల్ల ఎన్ని రిజల్ట్స్ వస్తాయి అనే అంశాలపైన కొన్ని క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. కొద్దిగా మనం మాట్లాడుకుందాం దీని పట్ల. సో మనం ఇరవై ఒక్క రోజులు ఎందుకు అంటే కనుక, ఎస్ అండి, ఇక్కడ మెయిన్గా రిజల్ట్స్ ఎందుకు వస్తాయి మనకు hooponopono vardhani గారి యూట్యూబ్ ఛానల్లో కానీ ఇన్స్టాగ్రామ్ ఛానల్లో కానీ మీరు చూసినట్లయితే కనుక కొన్ని వేల రిజల్ట్స్ అండి, కొన్ని వందలు కూడా కాదు, కొన్ని వేల సంఖ్యలో రిజల్ట్స్ ఉన్నాయి. సో ఇక్కడ మెయిన్గా ఎందుకు ఇలా జరుగుతుంది అనే అంశం పట్ల మనం మాట్లాడుకుందాము. అండ్ ఎందుకు చాలామంది లా ఆఫ్ అట్రాక్షన్ వాడతారు, ఈ రోజులలో లా ఆఫ్ అట్రాక్షన్ తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు. ఎందుకంటే యూట్యూబ్లలో చాలామంది నంబర్ ఆఫ్ గురూస్ వచ్చారు, చాలా రిజల్ట్స్ వచ్చాయి, చాలా అంటే నంబర్ ఆఫ్ వీడియోస్ వచ్చాయి, రకరకాల టెక్నిక్స్ వచ్చాయి. కానీ అవి టెంపరీగా ఎందుకు ఉంటున్నాయి? ఒక రెండు మూడు రెండు మూడు రిజల్ట్స్ రాగానే తర్వాత నార్మల్ అయిపోతున్నారు, ఎందుకు అలా? కానీ hooponopono vardhani గారి దగ్గర ఎందుకు కంటిన్యూస్గా రిజల్ట్స్ ఎందుకు వస్తున్నాయి అనే అంశాల పట్ల మనం మాట్లాడుకుందాము. సో I'm very excited అండి మీతో మాట్లాడడానికి. నేను వెరీ ఓపెన్గా ఇక్కడ కూర్చున్నాను. అండ్ hooponopono vardhani గారి ఆధ్వర్యంలో నేను దగ్గర దగ్గర ఇప్పుడు ఇది నా రెండో సంవత్సరం అండి. నేను అంతకుముందు చాలా మెడిటేషన్ క్లాసెస్లో జాయిన్ అయ్యాను. ఆల్మోస్ట్ నేను వన్ ల్యాక్ వరకు కూడా ఖర్చు పెట్టి రకరకాల కోర్సెస్ తీసుకున్నాను. మన తెలుగులో అవ్వచ్చు అండ్ ఇంగ్లీష్ వాళ్ళు అంటే బయట టోనీ రాబిన్స్ అవ్వచ్చు, జోయి డిస్పెంజా అవ్వచ్చు, అండ్ రకరకాల గురూస్ దగ్గర కూడా డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్ తీసుకోవడము. అండ్ హిందీ హిందీ మాస్టర్స్ కూడా ఉన్నారు కదా, సో వాళ్ళ దగ్గర కూడా కోర్స్ తీసుకున్న తర్వాత ఏంటి అసలు ఇంత టెంపరీగానే వర్క్ అవుతున్నాయి, పర్మనెంట్గా ఏంటి సొల్యూషన్ అని నేను నేను ఒక డైలమాలో ఉన్నప్పుడు నాకు వర్ధిని గారి పరిచయం అవ్వటం జరిగిందండి. సో లాస్ట్ ఇయర్ ఆగస్ట్ పదిహేనో తారీఖున నేను వర్ధిని గారి దగ్గర నేను జాయిన్ అవ్వటం జరిగింది. ఆవిడ ఫ్రీ క్లాసెస్ నేను జాయిన్ అయిన తర్వాత అప్పుడు మేడం ఏం చెప్తున్నారు, అసలు ఏంటి అసలు ఈ ఇన్నర్ చైల్డ్ ఎవరు అన్న క్వశ్చన్ నాలో రైజ్ అయిందనమాట. సో ఎందుకు ఇలా ఇన్ని మిరాకిల్స్ ఎందుకు ఇక్కడ జరుగుతున్నాయన్న కుతూహలత అనమాట, ఇంట్రెస్టింగ్. ఎందుకు అన్ని టెక్నిక్స్ చేసినా కూడా అవ్వట్లేదు, ఇక్కడ ఎందుకు అవుతున్నాయని నేను చూసినట్లయితే కనుక ఇక్కడ నాకు తెలిసిన అంశం ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ ఓన్లీ మామూలుగా మనము డిలీషన్ చేయకుండా మనం ఏం చేస్తామంటే కనుక క్రియేషన్ స్టార్ట్ చేస్తామన్నమాట. అంటే లా ఆఫ్ అట్రాక్షన్లో మన సీక్రెట్ బుక్ చదివి ఉంటాము, the power of subconscious mind book చదివి ఉంటాము, రకరకాల టూల్స్ అండ్ టెక్నిక్స్ వాడుతుంటాము. కానీ స్టిల్ రిజల్ట్స్ ఎందుకు రావంటే there is a old data ఉంటుందన్నమాట. ఎందుకంటే మన సబ్ కాన్షియస్ మైండ్లో ఆల్రెడీ పాత డేటా ఉంటుంది కదా. అంటే ఇక్కడ మేడం చెప్పినట్లుగా మన పూర్వీకుల నుంచి మనం డేటాని తెచ్చుకుంటాము. ఎందుకంటే మన వంశం నుంచి, మన డిఎన్ఏ నుంచి కూడా మనము ఆ క్యారీ చేస్తూ ఉంటాం అన్నమాట. అది రిలేషన్షిప్కి సంబంధించి అవ్వచ్చు, డబ్బుకి సంబంధించి అవ్వచ్చు, లేకపోతే హెల్త్కి సంబంధించి అవ్వచ్చు. ఇవన్నీ కూడా ఏమైతే ఉంటాయో అవన్నీ కూడా మన పూర్వీకులు ఇప్పుడు మనతో ఉండకపోవచ్చు. కానీ ఏం జరుగుతుందంటే గనక వారి యొక్క డేటా అంతా కూడా మన సబ్ కాన్షియస్ మైండ్ ద్వారా మనం తెచ్చుకుంటాము. వాళ్ళు ఫిజికల్గా ఇక్కడ లేకపోవచ్చు, కానీ వాళ్ళ డేటా అంతా కూడా మన సబ్ కాన్షియస్ మైండ్లోనే ఉంటుంది. సో కాబట్టి ఆ డేటాని క్లీనింగ్ చేసే ప్రక్రియ ఇక్కడ జరుగుతుందండి. hooponopono vardhani గారి చేత ఇక్కడ జరిగేది అది. మేడం అదే అంటారు అనమాట, ఎందుకు ప్రశాంత్, ఎందుకు మన దగ్గర ఇన్ని రిజల్ట్స్ వస్తాయి అంటే కనుక ఇక్కడ ఓన్లీ ఫస్ట్ డిలీషన్ ప్రాసెస్ ఉంటుందండి. చాలా మంది ఇప్పుడు టెక్నిక్స్ అడుగుతుంటారు, వర్ధిని గారు ఒక టెక్నిక్ చెప్పండి, మాకు ఇన్ని అప్పులు ఉన్నాయండి, మాకు రిలేషన్షిప్ బాగాలేదండి, కోర్టు కేసులు ఉన్నాయండి, రియల్ ఎస్టేట్లో సేల్స్ లేవండి అని చాలా మంది అడుగుతుంటారు. మేడం ఒకటే చెప్తారండి, nothing is outside, nothing is outside, nothing is outside అంటారు. ఎందుకంటే మన లోపల ఉంది డేటా కాబట్టి బయట అద్దం రూపంలో మనకు కనిపిస్తుంది. మనకు రిలేషన్షిప్స్ బాగలేవంటే కనుక బయట అంటే మన లోపల డేటా ఉంది కాబట్టి బయట వాళ్ళు అలా కనిపిస్తుంటారు ప్రతి వ్యక్తి కూడా. మీకు బయట వ్యక్తి నీకు కనిపించట్లేదంటే కనుక నీ లోపల డేటా ఉంది, ఆ డేటా ఓకే. నీకు డబ్బు రావట్లేదంటే నీ సబ్ కాన్షియస్ మైండ్లో డేటా ఉంది. నీకు డబ్బు రాకుండా ఆపుతున్నటువంటి లిమిటింగ్ బిలీఫ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నీ సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్నాయి కాబట్టి బయట నీకు ఆపర్చునిటీస్ రావు, బిజినెస్ జరగదు, ఎంత డబ్బు వచ్చినా నీకు నిలవదు, రిలేషన్షిప్స్ బాగుండవు. ఎందుకంటే మన లోపల, మన సబ్ కాన్షియస్ మైండ్ లోపల ఆ డేటా ఉంటుంది. ఈ సబ్ కాన్షియస్ మైండ్ ఎవరు? మన ఇన్నర్ చైల్డ్. ఇన్నర్ చైల్డ్ ఎవరెవరు తెలుసా అండి? ఇదన్నమాట ఈ బుజ్జి బేబీ. ఓకే, ఎందుకు మేడం దీనికి ఒక ఫిజికల్ ఫామ్ ఇచ్చారు అంటే కనుక మనం కాన్షియస్ మైండ్ అని చెప్పేసి, అన్కాన్షియస్ మైండ్ అని చెప్పేసి, సూపర్ కాన్షియస్ మైండ్ అని చెప్పేసి, సబ్ కాన్షియస్ మైండ్ అని చెప్పేసి ఎన్నో వింటుంటాం. కానీ మనం దానికంటూ ఒక ఫిజికల్ ఫామ్ ఉండదు, వింటమే తప్ప ఎప్పుడు చూసింది లేదు. కానీ ఇక్కడ సబ్ కాన్షియస్ మైండ్ యొక్క ప్రత్యేకత ఏంటంటే కనుక ఇది ఒక ఫీలింగ్ మైండ్ అండి. సో ఈ సబ్ కాన్షియస్ మైండ్ ఏంటంటే కనుక మన యొక్క తల్లి బొజ్జులో ఉన్నప్పుడే, ఓకే, మన అమ్మ బొజ్జులో ఉన్నప్పటి నుంచి కూడా ఈ బేబీ ఫాలో అవుతుందన్నమాట. ఈ అమ్మ ఏమంటుంది, నాన్న ఏమంటున్నాడు, బయట సొసైటీ ఏమంటుంది, ప్రతి ఒక్కటి కూడా తన లోపల రికార్డింగ్ చేసుకుంటుందండి. తల్లి బొజ్జలో ఉన్నప్పుడే తల్లి ఎలా ఫీల్ అవుతుంది, తల్లి ఎలాంటి ఎమోషన్స్ని రిలీజ్ చేస్తుంది, అవే ఈ బిడ్డ అట్రాక్ట్ చేస్తుంది. బయటకు వచ్చిన తర్వాత అంటే జీరో టు సెవెన్ ఇయర్స్ అంటే తల్లి Zero to nine nine months baby తల్లి బొజ్జలో ఉన్నప్పుడు రికార్డ్ అవుతుంది. మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత కూడా జీరో టు సెవెన్ ఇయర్స్ ఏదైతే వింటుందో, ఏదైతే చూస్తుందో అదంతా రికార్డ్ చేసుకొని పెట్టుకుంటుందండి. సో కాబట్టి ఇక్కడ hooponopono vardhani గారు చెప్పేది అదే, బిడ్డ ఆల్రెడీ ప్రోగ్రామ్ అయింది, బయట నువ్వు ఎంత ప్రయత్నించినా కూడా, ఎంతో మంది కూడా ఎంతో కష్టపడుతుంటారు, ఎంతో టాలెంట్ ఉంటుంది, కానీ వాళ్ళకి రిజల్ట్స్ రావండి. ఎందుకంటే కనుక ఈ బుజ్జి బేబీ ఆల్రెడీ రికార్డ్ చేసి పెట్టుకుంది, అమ్మ చెప్పిందని, నాన్న చెప్పిందని, బయట సొసైటీ చెప్పిందని చెప్పేసి ఆల్రెడీ రికార్డ్ చేసి పెట్టుకొని ఉంది బుజ్జి బేబీ. సో కాబట్టి మీరు ఎన్ని లా ఆఫ్ అట్రాక్షన్ చేసినా, ఏది చేసినా కూడా ఎందుకు వర్కౌట్ అవ్వట్లేదంటే కనుక ఆల్రెడీ ఈ బేబీ ఆ యొక్క ఓల్డ్ డేటాని, ఓల్డ్ నమ్మక వ్యవస్థని, పాత డేటాని తన లోపల పెట్టుకుంది. సో కాబట్టి తన లోపల పెట్టుకుంది కాబట్టి మనం ఎంత ప్రయత్నించినా కూడా కొన్ని రోజులే బాగుంటాము. ఎన్ని మోటివేషనల్ క్లాసెస్కి వెళ్ళినా కూడా అప్పటి వరకు ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు మాత్రమే ఆ మోటివేషన్ ఉంటుంది, మళ్ళీ తర్వాత ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ సబ్ కాన్షియస్ మైండ్లో ప్రోగ్రామ్ అయ్యి ఉన్నాయి. ఆ ప్యాటర్న్స్ అన్నీ కూడా బలంగా బలంగా ఉన్నాయి అన్నమాట ఈ బేబీలో. ఇది subconscious mind feeling baby. So కాబట్టి ఈ బుజ్జి బేబీని ఒక ఫిజికల్ ఫామ్ ఇచ్చి దానిని మనము my dear inner child అని చెప్పేసి, నాకు ఈరోజు డబ్బు సరిగా లేదు, ఎందుకు, ఏం వేసుకున్నావు నీ లోపల, ఏం వేసాను నీ లోపల, తెలుసో తెలియకో నీ లోపల వేసేసాను, అందుకే నాకు బయట ప్రపంచంలో ఇలా కనిపిస్తోంది. ఓకేనా? మన భగవద్గీతలో చెప్పినట్టుగా యద్భావం తద్భవతి అంటే నీ లోపల ఏముందో బయట అదే కనిపిస్తుంది. అంటే నీ సబ్ కాన్షియస్ మైండ్లో ఏదైతే ఉందో అదే మనకు బయట కనిపిస్తుంది ఫ్రెండ్స్. మనమేమనుకుంటాము, వాడి వల్లే ఇలా జరిగింది, వీడి వల్లే ఇలా జరిగింది, మా అమ్మ నాన్నల వల్లనే నా లైఫ్ ఇలా ఉండింది అని ఎప్పుడు కూడా జడ్జిమెంట్ చేస్తూ ఉంటాం. కానీ ఇక్కడ వర్ధిని గారు చెప్పేది ఒకటే అండి, no judgements, no complaints. Ho'oponopono అంటేనే టేకింగ్ హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ అండి. ఓకేనా? సో కాబట్టి ఇలా ఈ బుజ్జి బేబీని ఈ యొక్క ఇరవై ఒక్క రోజులు చెప్పా కదండి, ఎందుకు ఇరవై ఒక్క రోజులే మనం తీసుకోవాలంటే కనుక, ఎలాగంటే కనుక మనం బయట అయ్యప్ప మాల కానీ లేకపోతే ఆంజనేయ స్వామి మాల కానీ ఎందుకండి మనము పదకొండు రోజులు కానీ ఇరవై ఒక్క రోజులు కానీ నలభై రెండు రోజులు కానీ ఇలా మనం చేస్తూ ఉంటాము? ఎందుకంటే ఆ యొక్క సబ్ కాన్షియస్ మైండ్ని ప్రోగ్రామ్ చేయడానికి టైం పడుతుంది. ఇన్ని రోజులు మనం ఒక మైండ్లో ఉన్నాము, సడన్గా అది మారమంటే మారదండి. సో కాబట్టి ఈ యొక్క బుజ్జి బేబీని అంటే మన సబ్ కాన్షియస్ మైండ్ని నెమ్మదిగా మనం చెబుతూ ప్రతిరోజు కూడా I'm sorry, please forgive me, thank you, I love you my dear inner child. నీ లోపల ఏ డేటా వేశానో ఉద్యోగానికి సంబంధించి నాకు ఉద్యోగం కనిపించట్లేదు, ఏం విన్నానో బయట జాబ్ సరి జాబ్స్ సరిగా లేవు, బయట రెసిషన్ నడుస్తోంది, బయట కాంపిటీషన్ ఎక్కువగా ఉంది, ఇవన్నీ కూడా విన్నాం కదా, న్యూస్ ఛానల్ ద్వారానో, పేపర్స్ ద్వారానో, సోషల్ మీడియా ద్వారానో వేసి పెట్టుకున్నాం. ఇందులో ఈ బుజ్జి బేబీ దాంట్లో మన ఇన్నర్ చైల్డ్లో అది మనకు బయట ప్రపంచంలో అదే చూపిస్తోంది. మనం ఎప్పుడైతే డిలీషన్ ప్రాసెస్ చేస్తామో, ముఖ్యంగా ఇక్కడ hooponopono vardhani గారి ఆధ్వర్యంలో ఇరవై ఒక్క రోజులు ఎందుకు చేస్తాము, ఎందుకు తను ప్రైవేట్గా క్లాసెస్ తీసుకుంటారంటే కనుక ముఖ్యంగా అదేనండి. మనమంతా కూడా ఇక్కడ గ్రూప్ కాన్షియస్నెస్గా అందరం ఒక ఎనర్జీస్గా ఏర్పడి ఇక్కడ క్లీనింగ్ ప్రక్రియ జరుగుతుందండి, డిలీషన్ ప్రాసెస్ జరుగుతుంది. ముందుగా డిలీషన్ అంటే మన యొక్క పాత్ర ఏదైతే ఉందో, మన సబ్ కాన్షియస్ మైండ్లో పాత డేటా ఏదైతే ఉందో, జాబ్కి సంబంధించి అవ్వచ్చు, రిలేషన్షిప్స్ అవ్వచ్చు, హెల్త్ అవ్వచ్చు, మనీ అవ్వచ్చు, బిజినెస్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు అండి. ఈ బుజ్జి బేబీ దాంట్లో మనం ఏం పెట్టాము, ఆ డేటా మొత్తం కూడా డిలీషన్ జరగాలండి. డిలీషన్ చేసిన తర్వాతనే మేడం నెక్స్ట్ స్టెప్కి వెళ్తారు. చాలామంది అడుగుతుంటారు, వర్ధిని గారు నాకు ఇది కావట్లేదండి, ఒక ఒక్క టెక్నిక్ చెప్పండి ప్లీజ్ అని అడుగుతుంటారు. కానీ నిజంగా అండి, ఎప్పుడైతే మన సబ్ కాన్షియస్ మైండ్ని మనము క్లీనింగ్ చేసుకొని ముందు డిలీషన్ ప్రాసెస్ చేసిన తర్వాత అప్పుడు క్రియేషన్ చేసుకుంటే చాలా బ్యూటిఫుల్గా ప్రతి టెక్నిక్ కూడా, ఈవెన్ బే లీవ్స్ కానీ సాల్ట్ టెక్నిక్స్ కానీ చాలా బ్యూటిఫుల్గా వర్కౌట్ అవుతాయండి. వర్ధిని గారు ముఖ్యంగా చెప్పేది అదే అండి. సో కాబట్టి ఇక్కడ ప్రతిరోజు కూడా ఇరవై ఒక్క రోజుల వర్క్షాప్లో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ తీసుకెళ్తారండి. ఫస్ట్ డిలీషన్ ప్రాసెస్ ఉంటుంది, ముందుగా ఓరియంటేషన్ డే ఉంటుంది, ఎలా చేసుకోవాలి, ఫస్ట్ డే ఎలా చేసుకోవాలి, క్లీన్ ఎలా చేసుకోవాలి అలా ఉంటుంది. తర్వాత డిలీషన్ ప్రాసెస్ ఎలా చేసుకోవాలి, మన యొక్క పాత డేటాను మనం ఎలా డిలీట్ చేయాలి, తర్వాత క్రియేషన్ అన్నమాట. ఓకే, ఈ క్రియేషన్ ఎలా మనం చేసుకోవాలి, ఈ క్రియేషన్ చేయాలంటే ముందుగా డిలీషన్ జరగాలండి. సో ఈ డిలీషన్ ప్రాసెస్ అనేది చాలా బ్యూటిఫుల్గా జరుగుతుంది. తర్వాత క్రియేషన్కి వెళ్తాం అనమాట. మీరు చాలామంది కూడా చూసే ఉంటారు, క్రియేషన్ బుక్లో ఎలా రాయాలి, ప్రతి ఒక్కరు కూడా ఈసారి చాలా అద్భుతంగా క్రియేషన్ బుక్ ఎలా రాయాలనేది కూడా చెప్తారు. ప్రతిసారి చెప్తూనే ఉన్నారు. ఈసారి బ్యూటిఫుల్గా మేనిఫెస్టేషన్ జరగడానికి విజన్ బోర్డ్ ఎలా ఉంటుంది, ఎలా మన యొక్క విజన్ బోర్డ్ని మనం ఎలా పెట్టుకోవాలనేది కూడా ఈసారి బ్యూటిఫుల్గా చెప్పబోతున్నారు. సో ఇక్కడ మ్యాజిక్ అదే అండి. మ్యాజిక్స్ ఈసారి మన వర్క్షాప్ కూడా మేడం తీసుకోవడం జరిగింది. ఉచిత వర్క్షాప్లో లాజిక్ వర్సెస్ మ్యాజిక్ అన్నమాట. సో ఈ లాజిక్ వర్సెస్ మ్యాజిక్లో మన లాజిక్ మైండ్ ఎలా మనం డామినేట్ చేస్తుంది, సో దాని నుంచి మనం ఎలా బయటకు వచ్చి మ్యాజిక్స్ క్రియేట్ చేసుకోవచ్చు, డిలీషన్ ప్రాసెస్ నుంచి మ్యాజిక్లోకి ఎలా వెళ్ళొచ్చు అనే అంశాల పట్ల ఈ యొక్క ట్వంటీ వన్ డేస్ వర్క్షాప్ ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్గానైతే ఉండబోతా ఉంది. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఉన్నారో ఈ యొక్క ట్వంటీ వన్ డేస్ వర్క్షాప్కి వచ్చినట్లయితే కనుక ఎస్ అది మీ విషయం అండి. ఎందుకంటే ఇక్కడ స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఒక ఒక అంటే ఒక ప్యాటర్న్లో వెళ్తాం కాబట్టి మన యొక్క మైండ్ అనేది దానికి ప్రోగ్రామ్ అవుతుంది. సో కాబట్టి రిజల్ట్స్ అనేటివి చాలా అద్భుతంగా ఉంటాయండి.
సో ఈ విధంగా అయితే బ్యూటిఫుల్గా ఉండబోతా ఉంది అండి కోర్స్. సో కాబట్టి మనకు ఫిబ్రవరి సెవెంటీన్త్ అయితే వర్క్షాప్ ఉండబోతా ఉంది. సో కాబట్టి ఇంకా ఎన్రోల్ చేసుకోని వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎస్ రేపు ఈవినింగ్ అంటే ఫిబ్రవరి సిక్స్టీన్త్ నైట్ ట్వెల్త్ వరకు అయితే ఈ యొక్క రిజిస్ట్రేషన్స్ ఓపెన్గా ఉంటాయి. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఈ యొక్క వీడియో కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్స్ ఇవ్వటం జరుగుతుంది, వాట్సాప్ లింక్ కూడా ఇవ్వటం జరుగుతుందండి. మా టీంని మీరు సంప్రదించినట్లయితే కనుక డెఫినెట్గా మీకు ఎలా ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనేది కూడా మీకు వివరిస్తారు. సో కాబట్టి అర్థమైంది కదండి ఎందుకు ట్వంటీ వన్ డేస్ తీసుకోవాలి, ఎందుకు ఈ యొక్క ఇన్నర్ చైల్డ్ ఎందుకు ఇంత ప్రాముఖ్యత ఉంటుంది. ఎంతోమంది అండి మనకి ఇక్కడ క్లాసెస్కి వచ్చిన వాళ్ళు దేశ విదేశాల నుంచి వచ్చిన వాళ్ళంతా కూడా ఆల్ ఓవర్ the world మనకు కనెక్ట్ అవుతున్నారండి. ఒక్కరు కాదు ఇద్దరు కాదు, all over the world amazing results అండి. మీరు దీనికి సాక్ష్యం ఏంటంటే కనుక మీరు యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి రిజల్ట్స్ చూస్తే సరిపోతుంది, ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి చూస్తే సరిపోతుంది, అండ్ మన యూట్యూబ్ కమెంట్స్లోకి వెళ్ళి మీరు చూస్తే సరిపోతుందండి మీకు ఎలా బ్యూటిఫుల్గా పీపుల్కి రిజల్ట్స్ వస్తున్నాయని చెప్పేసి. సో కాబట్టి ఈ యొక్క వర్క్షాప్ అనేది మనకు ఫిబ్రవరి సెవెంటీన్త్ అయితే జరుగుతుందండి. ఒకసారి లైవ్ స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ ఆ యొక్క ఇరవై ఒక్క రోజులు వర్క్షాప్ అయిపోయిన తర్వాతనే ఫర్దర్గా ఇంకో బ్యాచ్ అనేది స్టార్ట్ అవబోతుంది. సో కాబట్టి మీరు ఏ గోల్స్ ఉన్నా కూడా మీకు వెల్త్ కానీ, హెల్త్ కానీ, రిలేషన్షిప్స్ కానీ ఏదైనా కూడా మీరు hooponopono ద్వారా ఎలా మీరు మీ యొక్క హయ్యర్ మైండ్కి కనెక్ట్ అవ్వచ్చు, ఎలా మీరు రిజల్ట్స్ని పొందొచ్చు అనేటివి కూడా ఈ వర్క్షాప్లో తెలుసుకుంటారండి. సో ఫర్దర్ డీటెయిల్స్ కోసము ఈ వీడియో కింద ఉన్న కాంటాక్ట్స్కి మీరు కాంటాక్ట్ అయితే కనుక డెఫినెట్గా మీకు మా టీం హెల్ప్ చేస్తారు. ఓకేనండి. And thank you so much అండి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. I love you all and once again I'm sorry, please forgive me. Thank you, I love you. I will see you in the live. Thank you so much అండి. Thank you.